Welcome to Suryakiran Real Estate. ఈ రోజు మీకోసం మంచి ఛాన్స్ ప్రాపర్టీలో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ ధరలో అందమైన ఇల్లు తీసుకొచ్చాను. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో సహా తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇదే హౌస్ చూడండి. వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్ గల west face independent house friends. ఇది మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మంచి బ్రాండెడ్ మెటీరియల్ యూజ్ చేయడం జరిగింది. బిల్డర్ మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. మంచి క్వాలిటీ మెటీరియల్ తో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది స్లాబ్ హైట్ వచ్చేసి లెవెన్ ఫీట్ హైట్ అయితే వేయడం జరిగింది. మిగతా బిల్డర్స్ కంటే ఎక్స్ట్రా అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది లెవెన్ ఫీట్ హైట్ ఉంటుంది. మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఈ బిల్డింగ్ ఎక్కడుంది, లొకేషన్ ఎక్కడుంది, ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇంత తక్కువ ధర హైదరాబాద్ మొత్తానికి ఎక్కడ లేదు ఫ్రెండ్స్. ఇది మంచి ఇండ్ల మధ్యలోనే ఉంటుంది చూడండి. కాలనీ మొత్తం వెల్ డెవలప్డ్ గల కాలనీ. ఇండ్ల మధ్యలోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయి ఉంది. ప్లస్ ఇంత తక్కువ ధర హైదరాబాద్ మొత్తం మీద ఎవ్వరు ఇవ్వరు ఫ్రెండ్స్. ఇది వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్ గల west face independent house friends. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ ఎన్ఎఫ్సి నగర్ ఘట్కేసర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎన్ఎఫ్సి నగర్ ఘట్కేసర్లో ఉంది. బస్ స్టాప్కి ఎగ్జాక్ట్గా హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. అన్ని హౌసెస్ ఉన్నాయి చూడండి. హౌసెస్ ఉన్నాయి. దీనికి దగ్గరలో వచ్చేసి మనకి కేవీ స్కూల్ ఉంది అండ్ ఢిల్లీ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఉంది. చాలా దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు హౌస్ లోపల ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ఇది వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్ గల west face independent house friends. ఇది ఇంటి ముందు మనకి ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇంటి లోపల వచ్చేసి మనకి అందమైన టూ బిహెచ్కే అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మంచి మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. ఎంత నీట్గా ఉన్నాయో వైట్ కలర్ మార్బుల్స్. మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది చూడండి. ఎంత నీట్గా ఉందో. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చు ప్రాపర్టీ నచ్చినట్లయితే. చూడండి, మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. Fall ceiling fall ceiling లైట్స్తో మంచి అట్రాక్టివ్గా ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి ఇండియన్ టేక్ డోర్ యూజ్ చేయడం జరిగింది. ఇది main sitting hall, two B H K independent house friends. ఇది వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి fall ceiling fall ceiling lights, shelves అయితే మొత్తం ఇవ్వడం జరిగింది. విండోస్ ఇట్లా ఉంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది చూడండి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. వెస్టర్న్ ఇవ్వడం జరిగింది. ట్యాప్స్ ఇట్లా అన్ని కూడా ఫిట్ చేయడం జరిగిపోయింది. రెడీ టు మూవ్ గల ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ ఘట్కేసర్లో ఉంది. ఘట్కేసర్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యింది. ఇది దగ్గరలోనే మనకి స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి బస్ స్టాప్ కూడా ఉంది. నడుచుకుంటూ వెళ్ళొచ్చు. హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే మనకి బస్ స్టాప్ ఉంది. ఇది కిచెన్. ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓపెన్ కిచెన్, డైనింగ్ ఏరియా మొత్తం ఉంది ఫ్రెండ్స్. ఇది కిచెన్ బండ ఇట్లా మొత్తం ఉంది. ఇక్కడ పూజ కూడా ఇవ్వడం జరిగింది చూడండి, పూజ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ ఇది. ఇక్కడ విండో ఉంది, విండోస్ ఉన్నాయి మనకి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది హౌస్కి సంబంధించి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది second bedroom, fall ceiling fall ceiling lights ఉంది చూడండి. మీకు స్లాబ్ హైట్ లెవెన్ ఫీట్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మిగతా బిల్డర్స్ కంటే, మిగతా ఓనర్స్ కంటే ఒక వన్ ఫీట్ హైట్ ఎక్కువే లేపాడు ఫ్రెండ్స్ ఇతను బిల్డర్ అయితే. పదకొండు ఫీట్ల హైట్ ఉంటుంది స్లాబ్ హైట్. మిగతా వాళ్ళందరూ కూడా టెన్ ఫీట్ వేస్తారు, ఈయన లెవెన్ ఫీట్ వేస్తారు. ఇది గల్లీ ఫ్రెండ్స్. ఇది ఇది గల్లీ. మనకి బోరు సంపు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి బోరు సంపు. ఇది two B H K two B H K independent house friends. ఇది వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్. దీని దగ్గరలోనే మనకి అన్ని అవైలబుల్లో ఉన్నాయి. Schools, colleges, hospitals, shopping malls అన్నీ కూడా అవైలబుల్లో ఉంది. వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి డ్రైనేజ్ కనెక్షన్ ఇట్లా అవన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పవర్ ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి ఇంటికి సంబంధించి. కృష్ణా వాటర్ ఇట్లా అయితే అన్నీ వస్తున్నాయి ప్రజెంట్ ఉన్న టైంలో. ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది చూడండి. ఎంత బాగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందో. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్ ఉంటుంది హౌస్ వచ్చేసి మనకి. అవుట్లుక్ ఎలా ఉంటుంది ఏంటనే చూపిస్తాను. ఇదే హౌస్ చూడండి, ఇదే హౌస్. ఇది వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్. ఇంటి ముందు వచ్చేసి మనకి ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. దాని పక్కన కూడా హౌసెస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ అటువైపు కూడా హౌసెస్ ఉన్నాయి. ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేట్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన ఓనర్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం. రోజుకి రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది మీకు ఏ ఏరియాలో కావాలి, ఎక్కడ కావాలన్నది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మేము ఆ ఏరియాలో the best property మీకు వెతికి పెడతాం. మీరు కొనేదాకా కూడా the best properties అనేది చూపిస్తాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదే హౌస్. ఇది ఇక్కడ మనకి టూ వీలర్స్ పార్కింగ్ అన్ని కూడా చేసుకోవడానికి వీలుంది. కార్ అయితే బయట చేసుకోవడానికి వీలు అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి బోరు సంపు అన్ని ఉన్నాయి. పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ కూడా ఉన్నాయి చూడండి. చాలా నీట్ గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన ఓనర్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends.